టైం టేకింగ్ క్వశ్చన్ కదా సార్ అన్నాడు. మొన్న మనకు ఎస్ఐలో ఒక క్వశ్చన్ వచ్చింది, ఇక్కడ చూడండి sir. T1 equal to 1, T2 equal to 1, Tn equal to 100కు 99 మంది టీచర్లు ఈ క్వశ్చన్ సాల్వే చేయొద్దన్నారు. రైట్, ఎందుకన్నారో వాళ్ళకే తెలవాలి. Right, T1 plus T2 plus T3 and so on up to T10. కొన్ని ఆప్షన్లు ఉన్నాయి, కొన్ని ఆప్షన్లు వేద్దాం. T11 minus 1, T12 minus 1, T12 plus 1, T10 plus T2నో ఏదో ఉంది ఒక ఆప్షన్. ఎంతమంది ఎస్ఐ పేపర్ రాశారు సార్? దయచేసి కామెంట్స్లో రిప్లై చేయండి. ఎంతమందికి ఈ క్వశ్చన్ గుర్తున్నది? ఎంతమందికి ఈ క్వశ్చన్ గుర్తుంది? ఎస్ఐ రాసిన ఎంతమందికి ఈ క్వశ్చన్ గుర్తుంది? ఎంతమంది ఈ క్వశ్చన్ చెయ్యలేదు? చెయ్యలేకపోతే నో అని చెప్పి చెప్పండి సార్. ఎంతమందికి ఈ క్వశ్చన్ నో అంటే not attempted sir, ఇది పేపర్లో చూసాము, not attempted, ఈ క్వశ్చన్ చెయ్యలేదు సార్, మేము చెయ్యలేదు. రైట్, ఎంతమంది నో? దయచేసి రిప్లై చేయండి సార్. ఎవ్రీబడి, ఎవ్రీబడి ఈ క్వశ్చన్ గుర్తుంది కదా సార్? నేను మిమ్మల్ని కామెంట్ చేయమన్నప్పుడు దయచేసి కామెంట్ చేయండి, అందరూ కామెంట్ చేయండి sir. T1 equal to 1, T2 equal to 1, Tn equal to Tn minus 1 plus Tn minus 2. Right, ఈ క్వశ్చన్ని మీరు వదిలిపెట్టారు అనంటే రైట్ మీకు ఈజీగా వచ్చే మార్కులు పోగొట్టుకున్నారు. దీనికి ఎంత టైం పడుతుంది తెలుసా సార్? 5 నుంచి 10 సెకండ్లు పడుతుంది సాల్వ్ చేయడానికి. 5 నుంచి 10 సెకండ్లు పడుతుంది, 10 సెకండ్లు పడుతుంది. ఇక్కడ చూడండి సార్, T1 అంటే 1, T2 అంటే 1, ఎన్ బదులు 3 పెట్టుకుంటే 1 + 1 ఎంత? 2. T4 ఎంత? 2 + 1 ఎంత? 3. ఇది నీకు అర్థమైంది కదా? ఇది మీకు అర్థమైంది కదా సార్? T1 1, T2 1, ఎన్ బదులు 3 పెట్టుకున్నా, T3 equal to T2 plus T1, T2 plus T1, 1 + 1 2. Right, T4 అంటే T3 plus T2. ఇక్కడ 10 ఉందయ్యా, ఆన్సర్లో 11 ఉంది, 12 ఉంది. నాకు 10 ఎందుకు చెప్పు? నాకు 10 ఎందుకు? నేను T1 plus T2 plus T3 కనుక్కుంటా. 1 + 1 + 2 ఇదెంత? 5. ఇదెంత? 5. T5 value ఎంత? 3 + 2 5. 5 - 1 అంటే ఇది T3 is T5 - 1. T1 plus T2 plus T3 దేని -1? T5 - 1. ఇక్కడ 3 ఉంటే ఇక్కడ 2 ఎక్కువైంది, 1 తగ్గింది. ఇక్కడ 10 ఉంటే 2 ఎక్కువైంది, తగ్గింది. ఫినిష్.
Answer finish, right? T1 is 1, T2 is 1. దాని తర్వాత వచ్చే వాల్యూ, ఇది చాలా ఈజీ క్వశ్చన్, ఇట్లాంటి అస్సలు మీరు వదిలిపెట్టొద్దు కూడా వదిలిపెట్టొద్దు. T1 1, T2 1, Tn equal to Tn minus 1 plus Tn minus 2. N value 3 పెట్టుకుంటే T2 plus T1, 1 plus 1 2. T4 అంటే T3 plus T2, 2 plus 1 ఎంత 3, 2 plus 1 ఎంత 3. T5 ఏమైంది? ఎన్ బదులు 5 పెట్టుకోండి sir. 5 minus 1 plus 5 minus 2, 3 plus 2 5. T5 is 5. T1 plus T2 plus T3, 1 plus 1 plus 2 ఎంత 4. 4 అనేది 5 తక్కువ, 3 పెట్టుకుంటే 5 minus 1. Are you all with me? మీరు T4 పెట్టుకొని చూడండి, T6 minus 1 వస్తుంది. T4 పెట్టుకొని చూడండి, T6 minus 1 వస్తుంది. Are you all with me? అందరికీ లాజిక్ అర్థమైంది కదా సార్?